అనంతపురం జిల్లా గుత్తి వైసీపీ మున్సిపల్ విద్యార్థి విభాగ కమిటీ అధ్యక్షులుగా బి మొహమ్మద్ ఇమ్రాన్ను నియమిస్తూ వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయం నుండి ఆదివారం ఒక ప్రకటనలో ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా మొహమ్మద్ ఇమ్రాన్ మాట్లాడుతూ, తనపై నమ్మకముంచి ఈ పదవి ఇచ్చిన ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డికి, గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డికి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతిరెడ్డికి, గుత్తి వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. రాబోవు కాలంలో పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. నూతనంగా ఎన్నికైన గుత్తి వైసీపీ మున్సిపల్ విద్యార్థి విభాగ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ఇమ్రాన్ను వైసీపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు శాల్వాతో సత్కరించి, సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.